హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే ఫుడ్ వీడియో. ఫుడ్ అంటే ఇది ఒక స్వీట్ ఐటము, చూస్తేనే అర్థమైపోతుంది కదా. జున్ను వీడియో. జున్ను అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? జున్ను అంటే అందరికీ ఇష్టము. ఇంక ఈ జున్ను అనేది అందరికీ ఫేవరెట్ ఫుడ్ అనమాట. అందులో నాకు కూడా, నాకు జున్ను అంటే చాలా ఇష్టం. ఇది నైట్ టైం మా ఆయన అయితే నా కోసం చేశారు ఎంతో ప్రేమతో. ఎలా చేశారో తెలియాలి అంటే కనుక వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూసేయండి. దీని ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇండియాలోనే కాదు కువైట్లో కూడా జున్ను చేసుకుని తినొచ్చు. అది ఎలాగో చూసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండియాలోనే కాదు కువైట్లో కూడా జున్ను చేసుకోవచ్చు. కానీ ఇండియాలో స్వచ్ఛమైన గేదె ముర్రుపాలు దొరుకుతాయి, ఇక్కడ దొరకవు. కాబట్టి ఇలా ప్యాకెట్స్, జున్ను పొడి ప్యాకెట్స్ తెచ్చుకుని ఇలా అయితే చేసుకుని తినొచ్చు. ఫస్ట్గా అయితే మిల్క్ తీసుకోవాలి. అందులోకి అయితే మిల్క్ జున్ను పౌడర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి సరిపడినంత స్వీట్ కోసం బెల్లం, యాలకులు, సొంటి పొడి, మిరియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కవర్తో అయితే క్లోజ్ చేసుకోవాలి. వేరే గిన్నెలో వాటర్ వేసుకుని ఈ గిన్నె అందులో పెట్టుకుని మూత అయితే క్లోజ్ చేసేసుకుని ఒక 30 మినిట్స్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే జున్ను అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా? ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అంతే టేస్టీగా ఉంది. Thank you.